ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చేసి జీవాల రథం యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మనం వచ్చేసి గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి తిరుపతి జిల్లా గూడూరు మార్కెట్. ఇది వచ్చేసి గూడూరుకి ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. చిల్లకూరు సర్కిల్ నుంచి చింతవరం రోడ్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎనిమిది గొర్రెలు ఎనిమిది పిల్లలు అయితే ఉన్నాయి. ఈ రేట్ ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి అడుగు కనుక్కుందాం. ఏం చెప్తున్నావా రేటు?
ఇరవై వేలు చెప్తున్నా గొర్రెలు.
ఎంత?
పిల్లలు లేకుండా ఇరవై వేలు చెప్తున్నా.
ఒట్టు గొర్రెలు అయితే ఇరవై వేలా జత. పిల్లలు వేసి అయితే
పిల్లలు లేవు.
ఈ పిల్లలు సపరేట్ ఇవి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ ఇరవై వేలే చెప్తున్నాడు. పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలకైనా ఇచ్చేస్తా. ఓకే ఫ్రెండ్స్, పద్దెనిమిది వేలకైనా ఇస్తాడంట. అన్న, ఈ గొర్రెలు ఏం చెప్తున్నాను జత?
ఇయ్యా పదహారు వేలు చెప్తానన్నా.
పదహారు వేలా? ఓకే ఫ్రెండ్స్, ఈ గొర్రెలు వచ్చేసి అన్న పదహారు వేలే చెప్తున్నాడు జత. పిల్లల గొర్రెలు అన్నీ కలిపి ఉన్నాయి కాబట్టి జత పదహారు వేలు చెప్తున్నాడు. గొర్రెలు కొంచెం మట్టాలు కూడా ఉన్నాయి పొట్టిగా. ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి మనం వేసుకొచ్చిన గొర్రెలు. ఇవైతే ఇంకా సేల్ అయితే అవ్వలేదు. ఈ రేట్లు అయితే ఏం చెప్తున్నాడు అనేది ఒకసారి కనుక్కుందాం. మామ ఏం చెప్తుంటివి? ఎంత మామా?
ఇరవై ఆరు.
జత ఇరవై ఆరు వేలా? ఒట్టి గొర్రెలు ఇవి సూటియా? ఓకే ఫ్రెండ్స్, జత అయితే ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఇతని వచ్చేసి ఈ గొర్రెలు జత అయితే ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. ఇతను వచ్చేసి మల్దోలే దానికి వచ్చాడు. ఈ అబ్బాయి కూడా మల్దోల దానికి వచ్చాడు. ఏ మల్దోలు మల్దోలు అలుపు వచ్చిందా? తిన్నా టిఫిను ఇంకా తిల్లా? ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నాలుగు గొర్రెలు అయితే ఉన్నాయి.
ఇరవై రెండు వేలు చెప్తున్నా ఉంటాయా?
ఎంతనా?
ఇరవై రెండు వేలు. నలభై నాలుగు వేలు.
నాలుగు కలిపా? ఓకే ఫ్రెండ్స్, నాలుగు కలిపి నలభై నాలుగు వేలు జత ఇరవై రెండు వేలే చెప్తున్నాడు.
లేదు.
Okay friends,
తీయాలైతే నువ్వు రమ్మ, నీకు కావాల్సిన తీసుకుంటే ఎట్టా?
ఎంత ఏం చెప్పినా జత?
ఇరవై రెండు వేలు చెప్తున్నాడు జత.
ఇరవై రెండు వేలా?
ఇరవై రెండు వేలు, నలభై నాలుగు వేలు, నాలుగు ఊర్లు.
ఓకే ఫ్రెండ్స్, నాలుగు నలభై నాలుగు వేలు అంటే జత ఇరవై రెండు వేలు.
నలభై వేలు కడగతున్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, ఇవైతే గొర్రె కొదాలు. ఈ రేట్ ఏం చెప్తున్నాడని ఒకసారి చూద్దాం. ఏం చెప్తున్నామా అవి?
పదమూడు వేలు చెప్తున్నా బావా.
పదమూడు వేలా? ఓకే, కట్టుబాయ కొదాలు ఇవన్నీ.
పాయానికి వచ్చాను బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి కారు కొదాలు. అయితే జత జత ఏం చెప్పినామా?
పదమూడు వేలు.
పదమూడు వేల పదమూడు వేల చెప్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.